హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో అరటికాయ అండి. అరటికాయలో మనము పచ్చి శనగపప్పు వేసి కర్రీ ప్రిపేర్ చేస్తాము. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇది హెల్దీ కాంబినేషన్ కూడా, ఎందుకంటే ప్రోటీను ఫైబరు రెండు ఒకే డిష్లో మనకు వచ్చేస్తాయి. అలాగే ఇది రైసు, రోటీ, చపాతీ దేంట్లోకైనా తినొచ్చండి. మరి ఇంకా మనం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అరటికాయలో శనగపప్పు వేసి కర్రీ వండడానికి కావలసిన పదార్థాలు. అరటికాయ అయితే ఒకటి తీసుకున్నాను. ఇది చాలా పెద్దది అనమాట. పెద్దది కాబట్టి ఒకటే తీసుకున్నాను. దానికి ఒక కప్పుడు శనగపప్పు, ఇది ముందుగా కడిగి నానబెట్టి ఉడకబెట్టుకోవాలి. ఒకటే ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. దీంట్లో మనం టమాటో వేయము, ఇలాగ వండుతామన్నమాట. అయితే నేను ఈ కప్పుడు పప్పు తీసుకుని కడిగి నానబెట్టాను. ఇప్పుడు ముందుగా మనము శనగపప్పు ఉడకబెట్టేసుకుని ఈ అరటికాయ ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్న తర్వాత కూర వండడం స్టార్ట్ చేద్దాం. అరటికాయ ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. మీడియం సైజ్ అనమాట, మరీ చిన్నవి కాదు మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజు కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ కూడా మీడియం సైజు కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి చీలికలు, దీంట్లోకి మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాము, ఒక అర స్పూను. ఇదైతే కరివేపాకు నేను చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇది పప్పు కూడా ఉడకబెట్టి ఉంచేసాను, కుక్కర్లో ఉడకబెట్టాను శనగపప్పు. ఇప్పుడైతే మనము స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పొయ్యి మీద పెట్టాను. దీంతో ఒక గరిటె ఫుల్గా వేసానండి, వెజ్జే కాబట్టి సరిపోతుంది. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం వేగనిద్దామండి ఉల్లిపాయలు. ఇవి వేగేటప్పుడే మనము కొంచెం పసుపు సాల్ట్ వేసేద్దాం, త్వరగా వేగుతాయి. పసుపు, అలాగే కూరకు సరిపడా సాల్ట్. మనం ఇందులో చింతపండు వేయట్లేదు, టమాటో వేయట్లేదు, ఓన్లీ శనగపప్పు వేస్తాము. దాన్ని బట్టి చూసుకుని వేసుకోవాలన్నమాట. ఇది సరిపోతుంది ఒక అర స్పూను నాకు సాల్ట్. ఎందుకంటే పులుపు ఉంటే కొంచెం ఉప్పు ఎక్కువ పడుతుంది కదా. దీంట్లో మనము చింతపండు కానీ టమాటా కానీ వేయము. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. ఇది ఎలా ఉంటుందంటే చికెన్లో శనగపప్పు వేసి వండుతాం కదండి, ఆ టేస్ట్ వస్తుందన్నమాట, ఆ రుచి వస్తుంది. ఎందుకంటే అల్లం వెల్లుల్లి వేస్తాము, కొంచెం చిన్నది జీరా ధనియా పౌడర్ కూడా వేస్తాము. మసాలా వేయట్లేదు నేను, మీరు కావాలంటే వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. వేయకపోయినా బాగుంటుంది. అంటే ఆ టేస్ట్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది.
కాకపోతే ప్రతి దాంట్లో మసాలా ఎందుకు అని నాకు అనిపిస్తుంది. కొంతమంది కూడా అలాగే ఆలోచిస్తారు కదా, కూరగాయల్లో మసాలా ఎందుకు అని. అలా అనుకుంటే మానేయచ్చు, ఒకవేళ కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఉల్లిపాయలు కొంచెం వేగుతున్నాయి కదా, ఇప్పుడు కారం వేసేద్దాం. కారం ఒక స్పూన్ ఫుల్గా వేసాను. అలాగే హాఫ్ వేస్తున్నాను, వన్ అండ్ హాఫ్. ఎందుకంటే పప్పు వేస్తాం కదండి, శనగపప్పు, దానివల్ల చప్పదనం రాకుండా ఉండడానికి వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను నేను కారం. ఇదంతా కలిసింది కదా, ఇప్పుడు అరటికాయ ముక్కలు వేసేద్దాం ఇందులో. కారం వేసాం కాబట్టి ఇది మాడిపోకుండా మనం ఈ అరటికాయ ముక్కలు, అలాగే కరివేపాకు తరుగు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేద్దాం. ఇదంతా ఒకసారి కలుపుదాం. కలిపిన తర్వాత మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గనిద్దాం. ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గించిన తర్వాత మనము ఉడకబెట్టి ఉంచుకున్న ఈ శనగపప్పు వేసేద్దామండి. ఇది ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు మనము కర్రీకి సరిపడా వాటర్ వేసేద్దాం. కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మనము మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేద్దాము. ఇప్పుడైతే వాటర్ వేద్దామండి. నేను పక్కన వేడి నీళ్ళు పెట్టుకున్నాను. పప్పు ఆల్రెడీ ఉడికింది కాబట్టి అరటికాయ ముక్కలు ఉడికే వరకు మనం వాటర్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి ఇలా కలిపేసిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనిద్దాం అరటికాయ ఉడికే వరకు. చూద్దామండి కూర. ఈ అరటికాయ ఉడికిపోతే చాలు మనకి. ఆల్రెడీ పప్పు ఉడికిపోయింది కాబట్టి ఇది అరటికాయ కూడా ఉడికిపోయింది. శనగపప్పు అలా బద్దల్లాగే కనిపించాలండి, మరి మెత్తగా చిమిడిపోకూడదు అనమాట. కొంచెం జీరా పౌడరు, అలాగే కొద్దిగా ధనియా పౌడరు వేద్దాం, మసాలా అవసరం లేదు. అలాగే కొత్తిమీర వేద్దామండి. ఇవన్నీ వేసాం కాబట్టి ఒకసారి మనం కలిపేసి ఈ జీరా ధనియా పౌడర్ దీనికి పట్టేటట్టుగా కలిపేసిన తర్వాత మరలా మూత పెట్టి ఒక నిమిషం మగ్గనిద్దామండి. ఒక నిమిషం మగ్గితే సరిపోతుంది అనమాట. డిష్ అవుట్ చేసుకోవచ్చు.
సరేనా? మూత పెట్టేసి మగ్గిందాం. ఈ లూజ్ ఉంటే చాలండి కూర. ఇది ఇలా దగ్గరికి ఎగిరిపోయింది కదా, ఈ టైంలో మనము ఆపేసి డిష్ అవుట్ చేసుకోవచ్చు. ఈ లూజ్ ఉంటే మనకి రైస్లోకి, చపాతీ దేంట్లోకైనా బాగుంటుంది. ఈ టైంలో ఆపేసి డిష్ అవుట్ చేద్దాం. ఉప్పు చూసుకోండి ఈ టైంలో, దించే ముందు మీరు ఉప్పు చూసుకోండి. వేడివేడిగా పొగలు కక్కుతూ చాలా చక్కటి రుచితో రెడీ అయిపోయిందండి మన అరటికాయ పచ్చిశనగపప్పు కర్రీ. ఈ కాంబినేషన్లో కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, పచ్చిశనగపప్పు, చికెను శనగపప్పు కర్రీ వండినట్టుగా ఆ రుచి వస్తుందండి అల్లం వెల్లుల్లి వేయడం వల్ల. అలాగే ఇది హెల్దీ కాంబినేషన్ కూడా, ఎందుకంటే పప్పులో మనకి ప్రోటీను, అలాగే అరటికాయలో ఫైబరు అన్నీ ఒకే డిష్లో వచ్చేస్తాయి కదండి. మరి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, thank you for watching.